అబ్బా మా కొండమ్మ, ఇప్పుడే జన్మించినటువంటి ఆ యొక్క బిడ్డకి జోల పాటలు పాడి అలాగే నిద్రూపుదామమ్మా. ఏ శాలవేదిరా బిడ్డను కాలువలో వేసి వచ్చేసింది చూడమ్మ. అబ్బా అమ్మా, ఇప్పుడే జన్మించినటువంటి యొక్క బిడ్డకు జోళ్ళ పాటలు పాడి అలాగనే నిద్రూపవల్లమ్మా.
బాబు
ఆ పైనుండి అమ్మగారు కిందకి దిగి తాగండి, ఎత్తుల మీద బాల్కానీలు అమ్మగారు. మరి అలాగనే ఇక్కడ వచ్చేటువంటి చిన్నలకి పెద్దలకి కళాకారులకి మరొకసారి మా కళావందనాలండి. లేక లేక ఒక ఆడబాల జన్మించిందని యొక్క బంగారు ఇల్లు యొక్క బాల చిన్నమ్మకు జోల పాటలు పాడుతున్నారు. ఇక్కడ వచ్చేటువంటి చిన్నలు పెద్దలు కళాకారులు ప్రతి ఒక్కరు విచ్చేసి ఇక జోల్లో తమకు తోచిన కానుకలు వేసి ఇక జోల్ని 3 సార్లు ఊపిన చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఇక జోల్లో తమకు తోచిన కానుకలు వేల్చిందిగా కోరుకుంటున్నాం.
అమ్మవే దావకుమా చిన్నమ్మవే రావకుమా
మా
ఏడిసి
జో జో లాలి ఆ లాలి జో లాలి ఆహా జో జో లాలి ఆహా లాలి జో లాలి. పాల్గొండ పట్నం నువ్వు పుట్టినావమ్మా, చీలమోరి ఆడబిడ్డ చిలక చిన్నమ్మ నీవు. ఆహా జో జో లాలి ఆహ లాలి జో లాలి. ఆహా జో జో లాలి లాలమ్మ జో లాలి. ఒక రాత్రి ఒక పగలు పన్నామాని చెట్టు కింద ఒంటొంటి బ్రతుకాయా ఓ చందా మామయ్యా. ఆహా జో జో కొట్టు కొట్టుమా. నీ తండ్రి రాములకు నీ ఉండే తెలియదురా. ఆహా జో జో లాలి ఆహ లాలి జో లాలి. పుట్టింది పాల్గొండ నువ్వు పెరిగేది పాల్గొండ. జై చిన్నాడా బిడ్డవమ్మ. ఆహా జో జో లాలి ఆహ లాలి జో లాలి. జో జో లాలి ఆహ లాలి జో లాలి. ఆహా జో జో లాలి లాలమ్మ జో లాలి. ఆహా జో జో లాలి లాలమ్మ జో లాలి. జో జో లాలి లాలమ్మ జో లాలి. గోవిందా గోవిందో
లాలి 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 లాలమ్మ లాలి
హర హర.
లాలి
లాలి లాలి లాలి లాలమ్మ లాలో లాలి పరమానంద రామ గోవింద లాలి.
అది కొండ ఇది కొండ.
బంగారు కొండ
అయ్యో బంగారు కొండల్లో బాల ఉయ్యాలో.
అది కొండ ఇది కొండ బంగారు కొండ బంగారు కొండలో లాలి ఉయ్యాల లాలో.
అయ్యో ఎత్తంగా దించంగా ఏడల్ల బాల ఏడల్ల బాలలకు పగిటి ఉయ్యాలో.
ఎత్తంగా దించంగా ఏ
ఓ లేచినాడు పసుపు కుంకుమ పూసుకుందిరా. రాండి లేచి పసుపు కుంకుమ పూసుకుందిరా.
లాల గోవింద లాలో.
గోవిందా పదివేల బాలలకు పగిటి ఉయ్యాలో. అయ్యో గోగాడే నా తల్లి బాల ఉయ్యాలో. రాండి మా లేచి.
లాలి పరమానంద రామ గోవింద లాలో. గోవిందో.
ఏం లేలేరే మీరు ముగ్గురు ఆడ మధ్యలో?
వాళ్ళ దగ్గర ఉందో లేదో లే,
మా మీరు మాట్లాడుకుంటేనే సరిపోయ్యా. మీకోసం మేము అప్పటికంటే వెయిటింగ్.
ఆ అమ్మగారు వేస్తారని ఆ మగాళ్ళు చూడు,
ఆయన మా పక్క తిరుగుతాను, వాళ్ళు లేపుతాను, లేస్తే కదా.
ఎంగిలి చేత్తో కాకలేదు ఇచ్చే రకంగా వాళ్ళు వస్తారంట.
ఆహా ఔరా రామలాలి మేఘ మలాలి రామ
రామలాలి మేఘ శ్యామలాలి రామ
రామ.
రామ రాజా మేలిన దశరథ తనయలాలి రామ. అలంకరించేమో రామ, అలంకరించేమో రామ,
అలంకరించామే
అలంకరించేమో తల్లి. రావల్లో నా మల్లెలు తల్ల రామలాలి మేఘ శ్యామలాలి రామ రామ రాజా మేలిన దశరథ తనయలాలి రామ. అలంకరించేమో తల్లి, అలంకరించేమో తల్లి. రామలాలి మేఘ శ్యామలాలి రామ రాజా మేలిన దశరథ తనయలాలి రామ.
రామ రాజా మేలుల దశరథ తనయలాలి రామ. గోవిందా గోవిందో.
నాయన మహామంత్రి, అదిగో ఆ ఆడబిడ్డను ఆ దారుమారుని చెల్లిదారులు పెట్టి లాలు వేయించి మరి అది మంత్రస్థానం తగిన బహుమతులు ఇచ్చి పంపవయ్యా.
అమ్మా, బహుమతులు గల్లా
ఇంకేమొద్దా?
నాకు కావాలని అట్లు రా లోపలికి.
లోపలికా ఇస్తావా?
ఎవరు ఏమంది?